తన్వీర్ సింగ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఇస్లావత్ దేవన్ అన్నారు. ఏఐసిసి మరియు టిపిసిసి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు, లోక్సభ ప్రతిపక్ష నాయకులు ఎంపీ రాహుల్ గాంధీపై బీజేపీ తర్వీందర్ సింగ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా భూపాలపల్లి పట్టణ అధ్యక్షులు ఇస్లావత్ దేవన్ ఆధ్వర్యంలో భూపాలపల్లి కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద తన్వీందర్ సింగ్ దిష్టిబొమ్మ దహనం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా ఇస్లావత్ దేవన్ మాట్లాడుతూ ఏఐసిసి అగ్రనేత, పార్లమెంట్ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై ఢిల్లీ బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరం. ఇక రాహుల్ గాంధీపై బీజేపీ నేత తన్వీందర్ సింగ్ బయటకు వస్తే చంపేస్తామని, మీ నానమ్మ ఇందిరాగాంధీకి పట్టిన గతి నీకు పడుతుందని బహిరంగంగా మాట్లాడినా కూడా ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం నిజంగా బాధాకరం. ప్రధానమంత్రి మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే స్పందించి తన్వీందర్ సింగ్ ని వెంటనే అరెస్ట్ చేయాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక తన్వీందర్ సింగ్ పై చర్యలు తీసుకోకపోతే దేశవ్యాప్తంగా ఆందోళనలు తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ committee working president Rajender, Congress party senior నాయకులు చల్లూరి సమ్మయ్య, బుర్ర కొమరయ్య, సాంబమూర్తి, వినపురెడ్డి, మహేష్ రెడ్డి, కౌన్సిలర్ దాట్ల శ్రీనివాస్, పొనగంటి శ్రీనివాస్, కంచర్ల సదానందం, రమణాచారి, హఫీజ్ గోమాస, భూమయ్య, భాయిరెడ్డి లక్ష్మారెడ్డి, నాగపూరి సమ్మయ్య, రేళ్ల కుమార్, పెట్రోల్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పూలు బాసినటువంటి ఘనత ఈ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారి కుటుంబాన్ని, ఇందిరాగాంధీ గారి కుటుంబాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రధాన మా పార్లమెంట్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి రాహుల్ గాంధీ గారిపై ఏ రకంగానైతే మీ నానమ్మని ఏ రకంగానైతే చంపినామో నిన్ను కూడా అదే రకంగా చంపుతామని చెప్పేసి మాట్లాడడం ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అహం దురహంకారమైనటువంటి రాజకీయం చేస్తున్నా ఉన్నది. ఈరోజు వెంటనే కనుక వారిని కనుక తర్వీందర్ సింగ్ను వెంటనే కనుక అరెస్టు చేయకపోతే నరేంద్ర మోడీ, అదేవిధంగా మన హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షాపై వెంటనే వెంటనే వారు వారిద్దరు కలిసి కూడా వారిని వారి బీజేపీ ఎమ్మెల్యేపై తగిన చర్య తీసుకోవాలని చెప్పి వెంటనే అరెస్టు చేసి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరి మాజీ ఎమ్మెల్యే, బీజేపీ మాజీ ఎమ్మెల్యే మా రాహుల్ గాంధీపై చేసిన మాటలు వెనక్కి తీసుకోవాలి, లేదంటే దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపడదామని హెచ్చరిస్తూ, ఇలా మీరు ఎంతమందిని చంపుతారని బెదిరిస్తారు దేశంలో? అంటే మీకు అది నచ్చినట్టు చేస్తే ఇది ప్రజాస్వామ్య పాలన, మీకు నచ్చినట్టు చేస్తే ఇక్కడ ఎవరు ఊరుకునేది లేదు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మరి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకోవడానికి మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నది ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తానంటే ఊరుకునేది లేదు. ఇప్పటికైనా బేషరతుగా మా.